ఫస్ట్ నువ్వు పద నడు, ప్రెగ్నెన్సీ తీపిద్దాం, అబార్షన్ చేపిద్దాం అంటుండన్న.
ఉమ్. ఆ.
దాన్ని అక్రమంగా పెట్టుకుని దాన్ని కూడా పిల్లలు పుట్టించారు. నాకైతే అవసరం లేదు, కడుపు తీపిచ్చేయమని అబార్షన్ చెప్పు. నేను అసలు ముట్టుకోడు కూడా ముట్టుకోలేదు అన్న ఆరు నెలలు.
డిఎన్ఏ టెస్ట్ కూడా నేను రెడీ అంటుంది కదా.
నేను డైరెక్ట్గా తీసేయమంటున్నా అన్న.
ఉమ్.
కానీ చూసిన వాళ్ళందరూ వేరే ఆంటీతో తిరుగుతున్నాడు అని చెప్తున్నారు.
ఆ, మరి అమ్మాయికి ఎటు దిక్కు లేక.
ఆయన ఎట్లన్నా తిరగని అన్న, ఎవరితన్నా ఉండని, నాకేం ఇబ్బంది లేదు.
నాకు కొంచెం తిరుగుతా ఎంజాయ్ చేసుకుంటే తర్వాత ఆంటీ ఎఫ్ఐఆర్ ఉంది, నేను వెళ్ళిపోతాను, నా ఇష్టం ఉన్నట్టు నేను వెళ్ళిపోతా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం బోరబండలో ఉన్నాం. మనతో పాటు భార్య భర్తలు ఉన్నారు. వాళ్ళ సమస్య ఏంటో మనం తెలుసుకుందాం. Hi brother, ఏం పేరు?
hi sir, నా పేరు రవి.
రవి. ఓకే, మీ పేరు అమ్మా?
స్వాతి.
స్వాతి. ఏంటమ్మా మీ సమస్య ఏంటి?
నాకు ప్రెగ్నెంట్ అన్న, మూడు నెలలు ఇప్పుడు అయింది.
ఓ, మూడో నెల ప్రెగ్నెంట్ మీరు.
మూడు నెలలు ప్రెగ్నెంట్.
ఆ, పెళ్ళి అయ్యి ఎన్ని సంవత్సరాలు అవుతుందమ్మా?
వన్ ఇయర్ అవుతుంది.
వన్ ఇయర్ వస్తుంది.
వన్ ఇయర్ అవుతుంది.
ఆ, ఇంకేంటమ్మా?
First six years six months బాగా చాలా బాగున్నాము.
ఉమ్,
ఇప్పుడు అస్సలు పట్టించుకుంటలేడు.
ఉమ్,
అయితే నాకు ప్రెగ్నెన్సీ వచ్చిందని చెప్పి చెప్పిన ఆయనకి చెప్తే చెప్పి చెప్పకతలకే నాకు అక్కడికి సంబంధం లేదు, ఫస్ట్ నువ్వు పద నడు, ప్రెగ్నెన్సీ తీపిద్దాం, అబార్షన్ చేపిద్దాం అంటుండన్న.
ఉమ్, ఉమ్, ఉమ్. ఏంది బ్రదర్, ఏంటి మరి ఇది?
అన్న నేను పెళ్ళయింది అన్న నాకు, కానీ ఆరు నెలలు నేను పోయింది నాలుగైదు సార్లే.
ఉమ్, ఉమ్,
ఇంకొక ఆరు నెలలు అసలు టచ్ కూడా చేయలే నేను.
ఉమ్,
నాకైతే డౌట్ కొడతా ఉంది, వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ నడిపించి వేరే వాళ్ళని పిలిపించింది అనేసి.
ఉమ్,
నాకైతే అవసరం.
ఎఫ్ఐఆర్లు ఉన్నది నీకు, ఎఫ్ఐఆర్లు ఉన్నది ఆయనకు నాన్న.
ఉమ్.
ఆరు నెలలు నేను పోంది దానికి వచ్చిందంటే ఎట కారణం చెప్పు.
కానీ ఒక ఆంటీతో ఎఫ్ఐఆర్ ఉందని నాకు తెలిసినా కూడా
బ్రదర్, ఆరు నెలలు పోకపోను కాదు, ఇంతకుముందుకైతే పోయినావు కదా, అమ్మాయితో కలిసినావు కదా, హ్యాపీగా ఉన్నావు కదా.
నేను పోయింది నాలుగైదు సార్లు అన్న, నేను ఆరు నెలలు కలిసింది.
ఆ, నాలుగైదు సార్లు అయినా ఒక్కసారి అయినా కూడా భార్యాభర్తలు ఇద్దరు మంచిగా అన్యోన్యంగా ఉంటే ఒక్కసారికైనా ఆ దేవుడు ఇచ్చిన వరాన్ని నువ్వెందుకు కాదంటున్నావు?
అట్ట ఎట్ట అవుతుంది అన్న, నాలుగైదు సార్లకి అయిపోద్దా?
అయితే ఇప్పుడు ఆ మీ భార్య మీద నీకు అనుమానం.
నాకు అనుమానం ఉందన్న.
ఆయన తప్పు చేస్తాడన్న, ఆయనకి ఎఫ్ఐఆర్లు ఉన్నాయి.
ఆ, ఏంది ఇప్పుడు ఏమంటావు? ఆ,
నేను అయినా వాటిని కూడా యాక్సెప్ట్ చేసిన.
ఉమ్,
ఎందుకంటే నా ఫ్యామిలీ, మా అమ్మ నాన్న, నా నేను ఇప్పుడు ఆయన మీద గొడవ పడి ఇంటికి వెళ్ళిపోతే సాకే పొజిషన్లో మా అమ్మ మా నాన్న లేరు.
ఉమ్, ఉమ్,
అందుకని ఆయన కాళ్ళ కాడే పడి ఉన్నా. ఆయన ఎట్లన్నా తిరగని, ఎవరితోన్నా తిరగని, నాకు సంబంధం లేదు.
ఉమ్.
ఈ కడుపు అయితే కాదంటుండు, ఆయన వల్ల ఆయన దాన్నే వద్దంటుండు.
సరే, దాని గురించి మాట్లాడదామమ్మా. ఇప్పుడు ఈయన అయితే ఈయనకు అలవాటు ఉందా బయట తిరగడం అమ్మాయిలతో?
ఉందన్న ఉందన్న.
ఆ. మరి దీనికి ఏమంటావు బ్రదర్?
నేను తిరుగుతాను అన్న.
ఆ, ఇంట్లో బంగారం లాంటి భార్యను పెట్టుకొని నువ్వు నువ్వే ఆరు నెలలు అవుతుంది, రెండు మూడు సార్లు పోయినా నాలుగైదు సార్లు పోయినా అని వరుస చెప్పుకొని వస్తుంది.
అది కూడా సక్రమంగా ఉందనేసి నాకు నమ్మకం లేదన్న, నాకు నమ్మకం లేదు, నేను తిరుగుతున్నా.
ఆ, మరి నువ్వు చక్క నువ్వు చక్కగా లేకపోయినా అమ్మాయి నీతో సంసారం చేస్తుంది కదా బ్రదర్, నువ్వెందుకు నువ్వెందుకు చెప్తున్నావు అట్లా?
నేను పోలేదు కదన్నా, నేను పోయింది నాలుగైదు సార్లు, నేను సక్రమంగా
ఆయనకు అంతటా నమ్మకం లేకపోతే
బ్రదర్ అదే చెప్తున్నా, దేవుడు ఇచ్చిన వరం ఒక్కసారికైనా పిల్లలు పుడతారు, ఓకేనా?
అదన్నా అక్రమంగా పెట్టుకుని దాన్ని కూడా పిల్లలు పుట్టించారు. నాకైతే అవసరం లేదు, కడుపు తీపిచ్చేయమని అబార్షన్ చెప్పు.
నేను డీఎన్ఏ టెస్ట్‌కి కూడా రెడీ అయితా ఉన్నా.
ఇప్పుడు ఒక నేను సరే సరే ఒక్క నిమిషం ఒక్క నిమిషం. అమ్మాయి డిఎన్ఏ టెస్ట్ కూడా రెడీ అంటుంది. ఇప్పుడు ఒకవేళ అట్లా కాకపోతే, నువ్వు అన్నట్టు కాకపోతే, అమ్మాయి నిజంగానే సిన్సియర్గా ఇట్లా ఉంటే నువ్వేం చేస్తావు అప్పుడు?
నేను పోందన్నా, నేను పోంది నాకు అక్కడ.
అరే పోంది కాదు బ్రదర్, నువ్వే అన్నా కూడా నాలుగైదు సార్లు కలిశాను అమ్మాయితో అని, చాలు ఒక్కసారి కలిసినా చాలు అంటున్నా.
అవును అవును ఒక్కసారికి వచ్చేస్తా అన్న. ఆరు నెలలు గ్యాపులు అది ఎవరిని తగులుకుంది నేను చూసినా, నాకు నమ్మకం లేదన్న.
వచ్చేస్తుంది.
అట్లా ఎట్లా అంటావు?
తీసేయమని చెప్పి అడుగుతా ఉన్నా నేను.
అన్ని అడ్డమైన తిరుగులు తిరిగేది నువ్వు.
ఏ ఏంది
నన్నంటున్నావా?
ఏందన్నా ఏం మాట్లాడేది?
ఏం మాట్లాడుతున్నావు?
నేను ఉన్నదే మాట్లాడుతా ఉన్నా.
తీసే నీ నీకు నీకు అసలు మైండ్ పనిచేస్తుందా? ఏం మాట్లాడుతున్నావు?
నాకు మైండ్ పని చేస్తుందన్న, నేను ఉన్నదే మాట్లాడుతా ఉన్నా.
ఏమున్నది మాట్లాడుతున్నావు?
యా ఆరు నెలలు నేను ఉండట్లేదు, అది ఎవరో పెట్టుకుందనే నేను
నువ్వు మాట్లాడడం తప్పు.
బ్రదర్ నువ్వు ఆరు నెలలు నువ్వు లేకపోతే అమ్మాయికి ఉండదా?
మాట్లాడతానా?
అప్పుడు ఇప్పుడు కలిసిరు కదా, కలిసింది ఇప్పుడు అందింది దేవుని దయ వల్ల.
అవును, ఒక్కసారి రెండు సార్లు వచ్చేస్తానా? నువ్వు పోనీ, నువ్వు చెప్పు. నాలుగైదు సార్లు వచ్చేస్తా. ఆరు నెలలు, ఇంకొక ఆరు నెలలు నేను అసలు ఫోన్ కూడా టచ్ కూడా చేయలేదు.
అట్లెందుకు అనుకుంటున్నావు? దేవుడు మనకు అనుగ్రహించినాడు అనుకోవచ్చు కదా!
ఆరు నెలలు పోలే కదా బ్రదర్, ఉన్న ఉన్నన్ని రోజులు అయితే నీతోటే ఉంది కదా నీ భార్య.
నాతోనే ఉందా? నేను అసలు ముట్టుకోడు కూడా ముట్టుకోలేదు అన్న ఆరు నెలలు.
ఎలాగ ముట్టుకోలేదన్ను నాలుగైదు సార్లు కలిసినా ఉంటావు.
అలా ఎందుకు చేస్తున్నావు? చెయ్యి ఎందుకు వేస్తున్నావు నువ్వు?
కొట్టొద్దన్నా, కొట్టొద్దన్నా,
చెయ్యి ఎందుకు వేస్తున్నావు?
కొట్టొద్దంటే ఏందమ్మా ఏందా ఇట్రా ఈ
కొట్టొద్దన్నా. అట్లెందుకు అని
అసలు
నువ్వు ఇదే ఇదే
మాట్లాడతావు?
అసలు ఎవరు ఇస్తున్నావు?
ఈ ఏ ఇట్రా
అట్లెందుకు మాట్లాడతావు?
నా మీద చేయడానికి, నా మీద చేయడానికి ఏందన్నా నువ్వు?
చేయడానికి నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు?
ఏందన్నా నేను ఉన్నదే చెప్పుకుంటున్నాను.
ఏమున్నా చెప్పుకుంటున్నావు?
రవి ఇప్పుడు నేను డీఎన్ఏ టెస్ట్‌కి కూడా ఓకే అంటున్నాను గదా!
అమ్మాయి అంటూ అంతగానో ఖచ్చితంగా
నా
నువ్వు అట్లా ఎట్లా చెప్తావు?
మాట్లాడుతుంటే
ఒక నేను అటు సరే నేను అందుకే హాస్పిటల్‌కి వస్తాను.
నాకు నమ్మకం లేదు, నేను తీసేయమన్నా కదా.
నువ్వు ఏడికి రమ్మన్నా నేను ఆటికొస్తాను.
చెప్తుంది కదా అన్న ఇటు నువ్వు ఇట్రా అన్న ఇలా రా.
నేను రాను, నేను నేను తీసే
కాదన్న ఇప్పుడు నీకు సమస్య నువ్వు అన్నట్టు అమ్మాయి మీద డౌట్ ఉంది. డౌట్ ఉన్నప్పుడు అమ్మాయి ఏమంటుంది, డిఎన్ఏ టెస్ట్ కూడా నేను రెడీ అంటుంది కదా.
నేను డైరెక్ట్గా తీసేయమంటున్నా అన్న,
ఎందుకు తీసే తీసే అంటున్నావు?
తీసేయమంటున్నాను. డిఎన్ఏ టెస్ట్కి నాకైనా నాకు సంబంధం లేదు
హలో హలో ఒక నిమిషం, ఇప్పుడు నేను ఎందుకు కొట్టిన అంటున్నావు? దేనికి కొట్టినా? నువ్వు అనుమానించిన కొట్టలే. అమ్మాయి మీద నీకు డౌట్ ఉన్నా కూడా అమ్మాయి ఏమన్నది, నేను డిఎన్ఏ టెస్ట్ చేయించుకుంటున్నా, నీ బిడ్డ కాకపోతే అమ్మాయి అప్పుడు నువ్వు తీపిచ్చేసుకో, ఓకేనా? నీ బిడ్డ కాకపోతే తీపించుకోక నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది, నువ్వు బయట దేశాలు మొత్తం
నువ్వేం చేసినా నేను తల వంచుతా.
అన్న.
తిరగచ్చు, ఏం నమ్మకం ఉంది
నాకు నమ్మకం ఉందన్న, నేను నాలుగైదు సార్లు వచ్చి కలుస్తుంది అనేసి నాకు నమ్మకం ఉందా అనేసి, అందుకే నేను డైరెక్ట్గా వద్దనేస్తున్నా. అందుకే వద్దనేస్తున్నా.
బ్రదర్?
నిన్న ఆరు నెలలు కలవలేదు కలవలేదు కాబట్టి, రాలేదు కాబట్టి, నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను వద్దనేస్తా ఉన్నా.
నువ్వు అమ్మ సరే ఒక్క నిమిషం, నీ భార్య నువ్వు అబ్బా వద్దని నీకు ఆడ డాక్టర్లు ఉండరు, నీ భార్య ఉంది,
ఏంది మొగుడిని కాబట్టే చెప్తున్నా అన్న, మొగుడిని కాబట్టే చెప్తా ఉన్నాను.
తాగడం అలవాటు ఉందమ్మా ఈయనకి?
ఉంది. ఉందన్న.
ఏది పడితే అది దాక్కుంటే ఎక్కడ పడితే అక్కడ తిరుక్కుంటా కాదమ్మా నువ్వు తిరిగిపోతావు, నేను ఎట్లా చేసుకున్నామ్మా?
అదే తాగకుండా తిరుగుకుంటా నా ఇష్టం అది, నువ్వెవరు చెప్పడానికి నాకు?
ఏ
మా పరిస్థితి బాగలేదన్నా.
తాగకుండా తిరుగుకుంటా వేరే వాళ్ళతో తిరుగుకుంటా నా ఇష్టం అది.
మా పరిస్థితి బాలేదన్నా. మేము చానా పూరు.
కాదమ్మా ఈయన ఏం చేస్తాడు, ఏం పని చేస్తాడు ఈయన?
మామూలుగా సూపర్ మార్కెట్‌లో పనిచేస్తాడన్న.
పోతాడా రెగ్యులర్?
పోతానని చెప్తున్నాడు. కానీ చూసిన వాళ్ళందరూ వేరే ఆంటీతో తిరుగుతున్నాడు అని చెప్తున్నారు.
మరి అమ్మాయి చెప్తుంది
నేను ఎవరితోన్నా మాట్లాడడం నువ్వు ఎవరినన్నా చూసావా ఎప్పుడన్నా? నేను ఎవరితోన్నా మాట్లాడడం చూసావా నువ్వు?
నేనే అసలు పట్టించుకోకపోయినప్పుడు, నువ్వు ఎవరిని పిలిపించుకోకపోయినప్పుడు నాకు అంత నమ్మకం ఎందుకు కలగదు చెప్పు.
లేకపోతే ఎవరన్నా
నువ్వు చెప్పు.
ఎందుకు ఎందుకు నీకు సరే నీకు నమ్మకం కలగాలంటే నేనేం చేయాలో చెప్పు. నువ్వేం
కాదు
నువ్వు
చేయమన్నా చేస్తా.
ఇప్పుడు
నేను చెప్పిన మాట
ఆ! చెప్తు చేస్తా.
చెప్పు
తీసేయమని చెప్తున్నా అక్కడ.
అది అది చెప్పొద్దు నువ్వు.
బ్రదర్.
బ్రదర్
నువ్వు అది చెప్పొద్దు. నువ్వు ఇంకా
నాలుగైదు సార్లు కలిసినందుకు రాదని నేను చెప్తా ఉన్నా. నువ్వు వేరే వాళ్ళు పిలిపించుకొని చేసావు, నాకు నమ్మకం ఉంది.
నేను సరే నువ్వు నువ్వు నమ్మడానికి నేను ఏం చేయడానికన్నా నేను రెడీ అంటున్నాను కదా. నువ్వు నువ్వు నమ్మడానికి నన్ను నమ్మడానికి నేను
నేను డైరెక్ట్గా చెప్తున్నా కదా తీసేయమనేసి.
ఆగా ఆగమ్మా, ఆగు ఆగు.
నువ్వు ఎట్లా చెప్తావు?
ఎందుకు మీరు ఎందుకు ముట్టుకుంటున్నారు బ్రదర్?
ఆరు నాలుగైదు సార్లు కలుస్తుందా నీకు చెప్పు, నువ్వు చెప్పు.
ఏ
నాలుగైదు సార్లు వచ్చేస్తుందా?
ఇప్పుడు హాస్పిటల్కి వెళ్దాము.
ఆగన్న, మాట్లాడుతున్నప్పుడు అది చెప్పిందాక ఊగా చేయి చేసుకుంటా నాకెందుకు నీ మీద చేయి చేసుకోవాలి కుశాలా?
చెప్పు.
మాట్లాడేది మాకు పద్ధతిగా మాట్లాడు. నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకుంది కాకుండా ఇంకో ఆడితో ఎఫ్ఐఆర్ పెట్టుకున్నా, ఏమో నా బిడ్డ కాదు అపహర్చన చెప్పి అనేది ఎక్కడ నీకు ఏం హక్కు ఉందంటున్నావు? ఏ హక్కు భర్త అయితే అపహర్చన చేపిస్తావా?
నేను కలవలేదనే సబాజం చేయమంటున్నా, వేరే వాడితో
అదే అదే బ్రదర్, నీకు ఒకటే, నీకు మైండ్ పనిచేస్తలేనట్టుంది. నీ నీ బిడ్డ కాకపోతే ఆ అమ్మాయి చేయించుకుంటుంది అపార్జను, ఓకేనా? చేయించుకో. అది ఎంత పెద్ద కేసో తెలుసా? తీసుకొని బొక్కలు వేస్తారు నిన్ను. నీకు డౌట్ ఉంది కాబట్టి అమ్మాయి ఏమంటుంది, డిఎన్ఏ టెస్ట్ చేస్తా అంటుంది కదా, చేసి నీకు నిరూపిస్తా అంటుంది కదా. ఏయ్ ఎక్కువ మాట్లాడకు, వాడకో.
ఏంద ఏందన్నా ఏంది ఎక్కువ మాట్లాడలేదన్నా, నేను ఉన్నదే చెప్తా ఉన్నాను.
ఒరే నీవు పది మందితో తిరుగుతున్న అమ్మాయి నీకు సంసారం చేస్తుంది చూసినావా, అది గొప్ప.
నాకు అవసరం లేదన్నా, నాకైతే వద్దు
అమ్మాయికి ఎటు దిక్కులేక
ఆయన ఎట్లన్నా తిరగని అన్న, ఎవరితన్నా ఉండని, నాకేం ఇబ్బంది లేదు.
అన్న.
కానీ
మగోడు ఎట్టైనా తిరుగుతాడు అన్న, ఎక్కడికైనా పోయి ఎలా ఇచ్చుకుంటాడు, ఎట్టైనా ఎట్ట తిరుగుతుంది, ఎందుకు తిరుగుతుంది?
ఆడది కూడా ఎట్లయినా తిరుగుతుంది తిరుగుతుంది. నువ్వు ఎట్లా తిరిగినావు నువ్వు ఎట్లా తిరిగినావు ఆడోళ్ళు కూడా అట్లనే తిరుగుతారు బ్రదర్.
ఏ మగోళ్ళు తిరగరా బయట? ఎట్ట తిరుగుతారా అన్న?
నువ్వు తిరిగి నీకో రూల్ వాళ్ళకో రూలా? నీకు
వాళ్ళకొక వేరు మనకొక వేరు.
సరే, నీకెవరన్నా చెప్పినారా?
మన మగడో పురుషుడు అని ఎందుకు పెట్టిండు? స్త్రీ పురుషు అని ఎందుకు పెట్టారన్న?
నీకెవరన్నా చెప్పినారా? నువ్వు ఎప్పుడన్నా చూసావా? నువ్వు నీకు ఎవరన్నా చెప్పారా మీ ఆవిడ ఇలా తిరుగుతుందని?
చెప్పిరా?
లేకపోతే నువ్వు ఎప్పుడన్నా చూసావా నేను ఎవరితోన్నా మాట్లాడా?
చెప్పే కాదు, నాకే దౌటేస్తా ఉంది
అది ఏం డౌట్ బయట పెట్టు.
ఏ బ్రదర్, చేయి చేసుకున్న దాకా తీసుకొచ్చుకోకు.
అన్న. చేసుకునే దాకా ఉన్నది చెప్తా ఉన్నా, నాకు డౌటేస్తా ఉంది, వద్దనేస్తా ఉన్నా నేను, అందుకే తీసేయమంటా ఉన్నాను.
ఏం డౌటు? ఏం డౌటు?
అరే నీకు మైండ్ పనిచేస్తుందా?
నాకు పని చేస్తా ఉందన్న.
ఇంకేం పని చేస్తుందా? కనపడుతుంది నీ అవతారం నువ్వు.
ఇప్పుడు నాలుగైదు సార్లు పోయినా నేను మళ్ళీ లేదంటే నీ పైనే డౌట్ వస్తుంది జనాలకి అందరికీ. నువ్వు మొగోడు కావనే డౌట్ వస్తుంది అందరికీ. నువ్వు అట్లెందుకు చెప్తున్నావు?
మరి ఆయన ఆంటీతో నీకు ఎఫ్ఐఆర్ అయింది బ్రదర్.
నువ్వు అట్లెందుకు చెప్తున్నావు?
నీకు భార్య నాకు ఇంకో ఆమెతో ఎఫ్ఐఆర్. నువ్వేందమ్మా నువ్వు ఇంకా ఎంకరేజ్ చేస్తున్నావు ఎవరితోటైనా తిరగని ఎవరితోటైనా తిరగని అని.
ఇంకా ఇంకా ఏం చేయాలన్నా? ఇంకా వినే మార్గం లేడన్నా. ఇప్పుడు మీరే చూస్తున్నారు కదా నా బిడ్డ కారణం అంటే.
పొరక తిరగబెట్టి కొడితే మళ్ళీ పిల్లాడు ఉంటాడా? చెప్పుడంటే వింటాడు.
ఎట్ట ఎట్ట కొడుతుంది అన్న? ఎట్ట చేసుకుంటుంది, ఎట్ట చేసుకుంటుంది, చేసుకోమని చేసుకోమని.
ఎందుకు కొట్టాడు? మీ ఇష్టం వచ్చినట్టు చేసుకుంటే ఏ అమ్మాయి చేసి చేసుకోదా?
ఏ మగోడు ఎట్టైంది ఇక్కడ ఏం లేదన్నా?
అరే నువ్వు నువ్వు తిరిగితే నీకెంత హక్కు ఉందో ఆమెకు కూడా అంతే హక్కు ఉంటుంది.
అవునన్నా, అందుకని నేను ముట్టలేదు కాబట్టి వేరేవాడు ముట్టిండేమో అంటున్నా ఇప్పుడు నేను.
నేను
అంతే అంతే భరిస్తుంది కాబట్టి ఆడదన్నాక నేను డౌట్తో చెప్తా ఉన్నాను అన్న.
అవునరా, నేను ఒరే పిచ్చోడా తిక్కలోడా, నేను ఏమన్నానో నాకు అర్థమైతలేదు, చదువుకున్నా అంటున్నావు కదా.
నేను నేను తప్పుడు దానని ఒప్పుకుంటలే, నీ మీద ప్రేమతో చెప్తున్నా, అదెందుకు అర్థం కాలే నీకు?
ప్రేమ చెప్పినావంటే నేను కూడా తీసేయమని చెప్తా ఉన్నా కదా ప్రేమతోనే.
ఏ పోలీసులు తీసుకుపోయి బొక్కలేస్తారు ఇలాంటి మాటలు మాట్లాడితే.
తీసే తీసాను ఎందుకు మాట్లాడతాను?
ఏందన్నా నా భార్యకి నేను చేయించుకుంటే వాళ్ళు అడ్డడానికి?
నీ బా
నా భార్యకి నేను చేయించుకుంటున్నా, అది వాళ్ళు ఎవరు అడ్డు రావడానికి?
అట్లానా అట్లానా?
మరి వాళ్ళు ఎవరు అన్న నా చెప్పడానికి వచ్చి?
మరి ఇప్పుడు ఎట్లా అంటావు? ఇప్పుడు తీపి తీపిచ్చేద్దామా?
ఇప్పుడు చేపించేద్దాం అన్నా డైరెక్ట్గా. తీపిచ్చేద్దాం.
ఆమె చెప్పిందా తీపిచ్చే అర్థమవుతుందని?
తీ అస
ఎవరు మా నేను చెప్పట్లే, నా డౌట్ వచ్చి నేను
ఆమె మీ ఆమె చెప్పిందా? మరి
ఏమామూలు
చెప్తా ఉన్నా.
ఎందుకు ఎందుకు
ఈయనకి ఎంతమంది రమ్మా? ఒక ఆమె ఆమె అంటావు, ఇంకో ఆమెతో తిరుగుతున్నా అంటావు.
ఏముందా నువ్వు మీరు కలిపికేసుకొని మొత్తం వాడేసుకుంటా ఉంటారా?
కాదు మీరంటారు.
నేను ఉండదు, నేనే చెప్తున్నా కదా. ఒక ఆంటీ ఎఫ్ఐఆర్ ఉంది, ఆ డబ్బులు పైసలు మొత్తం ఇస్తుంది, డ్రింక్ చేస్తా ఉన్నా, మొత్తం తిరుగుతా ఉన్నా, జలసాలు చేస్తా ఉన్నా,
ఆమెకు పిల్లలు లేరా? అంటే ఆమె నీకు డబ్బులు ఇస్తుంది, ఆ డబ్బులతో ఎంజాయ్ చేస్తుంది. మరి డ్యూటీ డ్యూటీ
ఎంజాయ్ చేస్తా ఉన్నా. నాకు వచ్చినప్పుడు పోతే పోతా, లేకపోతే లేదు.
ఈయన ఆమెకు పెడుతుండు?
మరి ఏమైనా ఎట్లా చదువుకుంటావు నీ భార్యని?
నాకు డబ్బులు వస్తా ఉన్నాయి, యాడ నుంచైనా నీకు కావాల్సిన డబ్బులేగా.
డబ్బులు ఒకటే కాదు, నువ్వు కూడా కావాలా,
డబ్బులు ఇస్తే అయిపోతుందా?
మరి నీ ఇంకంతకంటే బాగా చూసుకోలేదండి.
నువ్వు కూడా ఉండాలి, నువ్వు కూడా ఉండాలి మాతో పాటే.
మాతో పాటు అంటే నాకు కొంచెం తిరుగుతా, ఎంజాయ్ చేసుకుంటే తర్వాత ఆంటీ ఎఫ్ఐఆర్ ఉంది, నేను వెళ్ళిపోతాను, నా ఇష్టం ఉన్నట్టు నేను వెళ్ళిపోతా, నేను నా ఇష్టం నేను తిరుక్కుంటా, అటెండ్ చేసుకుంటా.
సరే నీ ఇష్టం, నువ్వు ఉండు. ఎందుకు తీసే తీసే అంటున్నావు పొద్దు సమాను?
కాదు కాదు, ఒక్క నిమిషం ఆగు. ఏయ్
నాకు డౌట్ ఉంది కాబట్టి తీసేయమంటా ఉన్నాను.
ఏయ్ వాళ్ళంటే ఆమెకు భర్త లేడా? భర్త భార్య,
వేరే వేరే దేశాల్లో ఉన్నాడు వాళ్ళు భర్త.
వాళ్ళ భర్త వేరే దేశాలు. ఆమె ఆమె ఇష్టం వచ్చినట్టు ఆమె తిరుగుతుంది, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు తిరుగుతావు.
ఆమె తిరుగుతుంది, నేను తిరుగుతాను.
మరి ఏమ ఏమని ఎట్లా? ఏమ ఇప్పుడు ఏమో పెళ్లి చేసుకుంది ఎందుకు?
నీకేం కావాలి? సంసారం సాగాలంటే డబ్బులు కావాలి, మొత్తం నేను అది మొత్తం చూసుకుంటా ఉన్నా, ఇంకేంది
ఏంది ఆమె కాడ పడుకొని తీసుకొచ్చి ఏమో సాకుతావు?
మరి ఇంకేంది?
ఇప్పుడు నువ్వు మొగోనివేనా?
నేను మగవాడిని
మరి అట్లా లేవుగా. నువ్వు పని చేసుకున్నాడు పెళ్ళాన్ని చదువుకుంటాడు, డబ్బులు తీసుకొని దాచిపెట్టుకుంటారు. ఇంకా నువ్వు దేవుని కన్నా
అన్నా, నేను పని చేసినా, నేను వేరే వాళ్ళు అప్పు చేసినా, ఎట్టయినా నీకు కావాల్సింది పెళ్ళం సాగాలా లేదా, అది కావాల్సింది.
ఏం సాకుతున్నావు? ఆరు నెలల నుంచి సప్పుడే లేదంటున్నావు కదా,
ఆరు నెలలు అవును నేనే ఒప్పుకుంటున్నా. నాకు ఆంటీ ఎక్కువ డీప్ అయిపోయి నేను ఆంటీ దగ్గరికి పోతున్నా. నేను అంటే నాలుగైదు సార్లు పోతుకున్నా, ఆరు నెలలు పెట్టలేదు.
మరి ఏమైనా చూసుకోవాలి మళ్ళా.
దానికి నాకు డౌట్ ఉంది, వేరే వాడు చేసింది అనేసి.
సరే నేను ఏ రోజైనా నీతో గొడవ పడ్డానా?
నాకు ఎవరు చెప్పలేదు, నాకే డౌట్ ఉంది.
నేను నీ నేను నీతో ఏ రోజన్నా గొడవ పడ్డానా?
అరే ఆ డౌట్ క్లారిఫై చేస్తా అంటుంది కదా బ్రదర్,
నేను ఏ రోజన్నా గొడవ పడ్డానా నీతో?
అడుగుతున్నా.
నేను నువ్వు ఏ రోజు పోవద్దు వాళ్ళ ఇంటికల్లా అన్నానా నేను?
నువ్వే రోజు గొడవ పడలేదు, అందుకనే నేను అడుగుతుంది. నువ్వు ఎప్పుడు చెప్పవు కదా, ఎవరైనా చెప్పుకుంటారా ఇట్లా నాకు వేరే వాడు వస్తున్నాడు, వేరే వాడు గోగుతున్నాడు అనేది?
నువ్వు చెప్పుకుంటున్నావు కదా పొరంబొక్కడా, నువ్వు చెప్పుకుంటున్నావు ఇప్పుడు.
అట్లెందుకు అంటున్నావు నువ్వు?
నేను కాబట్టి చెప్పుకుంటున్నాను. ఒక ఆడ చెప్పుకుంటుంది అట, మనసులో పెట్టుకుంటుంది ఒక ఆడది.
నా అదే అమ్మాయి
ఎందుకు?
ఎప్పుడు చెప్పుకుంటుందా బయటికి? నేను ఒక ఓడితో తిరుగుతున్నా, ఒక ఓడితో ఇటు చేస్తా ఉన్నా, రూమ్కి పిలిపించుకుంటా ఉన్నా, నువ్వు లేవు నాతో సరిగ్గా అని చెప్పుకుంటుంది ఒక మొగుడికి.
సరే ఇంటి పక్కన వాళ్ళన్నా ఎవరన్నా చెప్పరా?
అవునా?
సరే ఇంటి పక్కన వాళ్ళన్నా ఎవరు చెప్పరా?
ఇవన్నీ క్లారిటీ తెలుసు కదా, ఆగమ్మా, ఇవన్నీ క్లారిటీ తెలుసు తెలుసు కదా. మరి అలాంటప్పుడు నువ్వు చూసుకోవాలి కదా నీ భార్యని కూడా. ఇప్పుడు నువ్వు ఆడ చూసుకుంటున్నావు ఆ ఆంటీకో ఎవరితో, మరి ఈడ
అంత జలసాలు అయిపోయి మాకు మొత్తం డీప్ ఉంది కాబట్టి నేను అటు వెళ్ళిపోతాను, తిరుగుకుంటున్నా. నీకు మంచి ఎప్పుడైతే నీకు సంసారం సాగట్లేదా
అరే అరే డీప్గా పెళ్ళంతో ఉంటారా, డీప్గా పెళ్ళంతో ఉంటారు, ఉంచుకున్న దాంతో ఉండదు.
అన్న? పెళ్ళి కాక ముందు నుంచి ఉందన్న నాకు ఎఫ్ఐఆర్.
వెళ్తావు రామ్మా.
అన్న పెళ్లి చేసుకున్న నా పిల్ల నా మెట్టి నేను చెప్పింది ఏంటన్నా?
ఈయనది ఈయనది ఇట్లా కాదు, మహిళా సంఘం పోలీస్ స్టేషన్లో పెట్టాలి ఒకటి మెయిన్. ఈయనది ఎట్లా అయితే చేయాలో అట్లా పోలీస్ స్టేషన్లో పట్టించుకోపోతా అట్లయితే సరే.
మీరెవరు నా మీద పెట్టడానికి?
ఎవరు ఎవరు ఆడికి పోయి పోయి తెలుసుకుందాం పావే, ఆడికి పోయి తెలుసుకుందాం పా.
మీరెవరు నా మీద పెట్టడానికి? ఏడ పెడతారు మీరు? ఓ మొగుడు మాట ఏంటో, నువ్వు మొగుడు మాట వినవా?
ఆ అమ్మాయిని టార్చర్ ఏంటి ఈయనది
ఈయన ఈయనెవరు అసలు నన్ను అడ్డుకోవడానికి?
వింటున్నాను కదా నీ మాట ఇప్పుడు నువ్వు నా వింటున్నావా?
ఏయ్ ఇటా వినేదేంది? ఇప్పుడు నీకు ఒకటే ఆఫరు, ఆమెను మంచిగా చూసుకొని నువ్వు అన్నట్టు డిఎన్ఏ టెస్ట్ చేయించుకుంటుంది, ఓకేనా?
వింటున్నావు నువ్వు? ఆ! చేపించుకుంటా.
నీకు నీకు హ్యాపీగా ఉన్నంత హ్యాపీ కోసం అమ్మాయి ఏంటంటే డిఎన్ఏ టెస్ట్ చేయించుకుంటుంది.
చేపించుకుంటా.
తర్వాత నీ బిడ్డ అన్నాకనే ఉంచుకో ఒకటి. లేదంటే నువ్వు విన నువ్వు విననంటే అదే చెప్తున్నా, నువ్వు వినను ఖచ్చితంగా చెప్పాలంటే మహిళా సంఘం కాడికి పోదాం, ఓకేనా?
లేదన్నా నేను చెప్పిన ఆడికెందుకన్నా పోయేది? నా పిల్ల నేను చెప్పుకుంటా ఉంటే పో, వాళ్ళు ఎవరన్నా అడ్డు?
ఆడికి పోదాం, పోలీస్ స్టేషన్ పోదాం. చెప్పేదానికి నువ్వు అమ్మాయి అమ్మాయిని టార్చర్ పెడుతున్నావు కదా, కట్నం టార్చర్ పెడుతున్నావు, అమ్మాయిని వేధిస్తున్నావు చూడు అమ్మాయి ఎట్లా అయిపోయిందో. ఏందమ్మా కట్నం తెమ్మంటుంది కదా,
అవునన్నా.
ఏ నువ్వు నా మాట వినవా? వీళ్ళు ఎవరు మధ్యలో?
వినదు వినదు వినదు.
వీళ్ళు నాకు అన్ని సంబంధం లేదు.
ఇప్పుడు వరకు వినలేదా నీ మాట? నువ్వు నా మాట ఒక్కటన్నా వింటున్నావా?
కాదమ్మా,
నీకోసం నేను ఏ టెస్ట్‌కైనా వస్తున్నా అంటున్నా, వింటున్నావా నువ్వు?
నేను మొత్తం నిజం చెప్పుకున్నా కదా, నేను ఆడ తిరిగి తిరిగి మొత్తం నాకు అన్ని
లేదు కాదమ్మా, ఆగాక నువ్వు ఇటు పక్కన ఉండు ఇటు. కాదమ్మా ఏమన్నా ఏదిస్తుండు చెప్పు, రికార్డులు చెప్పు
అంత ప్రెగ్నెన్సీ తీసేయమంటుండు. సక్రంగా ఇంటికి రాడు. మమ్మల్ని ఏం పట్టించుకోడు.
రికార్డులు ఏం చెప్తున్నావు?
నీకెందుకు. చెప్పమ్మా.
ఆ! అట్టా బాగా టార్చర్ చేస్తుండు. వెళ్ళిపో, వెళ్ళిపో, లేదంటే ఏడన్నా పడి చచ్చిపో. ఆ కడుపు అయితే నాకు సంబంధం కాదు. కట్నం కావాలి. బండి కావాలంటుండు. డబ్బులు కావాలంటుండు అన్న.
ఎంత అడుగుతుండు?
ఐదు లక్షలు అడుగుతుండు.
ఐదు లక్షలు కట్నం అడుగుతుండు, వేధిస్తుండు రోజు ఇట్లనే.
ఆ! ఆ! ఇట్లనే.
బా ఇంక కదా మా పోలీస్ స్టేషన్కే పోదాం.
వద్దన్న,
ఏంటి వద్దు? ఇప్పుడు అమ్మాయిని అమ్మాయి రికార్డు వినిపించింది కదా, పెట్టింది కదా, అదే తీసుకుని వాళ్ళకి వినిపిస్తుంది, నాకేం అవసరం లేదు.
వద్దు వద్దులే అన్న, వద్దు పోలీస్ స్టేషన్ దాకా వద్దులే అన్న.
ఏమొద్దు, ఎందుకు వద్దు? ఇప్పుడు నువ్వే అన్నావు కదా బ్రదర్ తీపిద్దు, ఏం రాజీ పడతావు?
ఏ నేనే రాజీ పడిపోతాను, తగ్గి తగ్గిపోతాను నేను, వద్దు.
నేను నమ్ముతట్లేదు కదా.
నేను నా పిల్లల్ని నేను బాగా చూసుకుంటాను.
ఏ ఆ అమ్మాయి చెప్పాలి, నేను నువ్వు చెప్తే నువ్వు ఆ అమ్మాయి చెప్తే నేను నమ్ముతా, లేదంటే పోలీస్ స్టేషన్ అమ్మాయి చెప్పింది రికార్డ్ అయింది అని అడిగినా అమ్మాయి చెప్పింది చెప్పింది.
సరే ఒకసారి చెప్పి బాగా చూసుకుంటాను, ఇంకా ఎలాంటి ఇలాంటి ఏం చేయను.
నువ్వు మళ్ళీ ఆమె మాటలు వినేసి ప్రెగ్నెన్సీ తీసేయి తీసేయి అంటే.
లేదు ఆమెను కూడా వదిలేస్తాను, తప్పు పెట్టుకుని నిన్నే బాగా చూసుకుంటాను. నేను ప్రెగ్నెన్సీ అయితే తీపిను,
నువ్వు వదిలేస్తావు నువ్వు ఇప్పుడు ఈడ చెప్పినా మళ్ళీ ఏమంటే నువ్వు మళ్ళీ మాట మారుస్తావు. ఇప్పుడు మరి చూసుకుంటావా?
మంచిగా చూసుకుంటాను.
సారీ చెప్పు అమ్మాయికి,
సారీ.
పో వెళ్ళు.